బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. కార్తీక మాసం చివరి సోమవారం కావడంతో ఓవైపు నదీ తీరాలు, మరోవైపు శివాలయాల్లో భక్తుల రద్దీ కనిపిస్తోంది. కార్తీక మాసం చివరి సోమవారం కావడంతో రాజమండ్రి గోదావరి ఘాట్ల వద్ద భక్తుల సందడి అలుముకుంది. తెల్లవారుజాము నుంచే వేలాదిగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. గోదావరి తీరం శివనామ స్మరణతో మార్మోగుతుంది. పలు స్నాన ఘట్టాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. కార్తీక దీపాలు వెలిగించి గోదావరిలో ప్రవాహంలో వదిలి భక్తులు ఆధ్యాత్మిక పరవశంలో మునిగిపోయారు. అయ్యప్ప స్వామి మాలాధారణ చేసిన భక్తులతో శివాలయాలు రద్దీగా మారాయి. పరమేశ్వరుడి దర్శనం కోసం భక్తులు బారులు తీరగా ఆలయాల వద్ద ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. ఇక అంబేద్కర్ కోనసీమ జిల్లా పవిత్ర కార్తీక మాసం ఆఖరి సోమవారం సందర్భంగా ముమ్మిడి నియోజకవర్గంలోని శైవ క్షేత్రాలు భక్తులతో సందడిగా మారాయి. మురముళ్లలోని భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయం, కుండలేశ్వరం పార్వతి కుండలేశ్వర స్వామి ఆలయాల్లో భక్తుల శివనామ స్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి వృద్ధ గౌతమి గోదావరిలో పుణ్యస్నానాలు చేసి గోదావరిలో కార్తీక దీపాలను వదిలారు. అనంతరం మహాశివుని దర్శించుకుని ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. మరోవైపు ప్రకాశం జిల్లా పొదిలిలో కార్తీక మాసం సందర్భంగా మండలంలో అయ్యప్ప స్వామి పడి పూజలు ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు. మండలంలోని కాటూరివారిపాలెం పొదిలి అచ్చిరెడ్డి నగర్లో అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి పడిపూజ నిర్వహించి భజనలు చేశారు. భక్తులు స్వామివారికి ప్రత్యేకంగా అభిషేకాలలో పాల్గొన్నారు. సకల దేవతల పాటలు పాడుతూ స్వామివారి సేవలో మునిగిపోయారు. ఈ కార్యక్రమంలోని పొదిలి మండలం, మరిపూడి మండలం, కొనకనమిట్ల మండలం నుండి సకల మాలాధారణ చేసిన స్వాములు ఇప్పటి పూజా మహోత్సవంలో పాల్గొని స్వామివారి కృపను పొందారు. అనంతరం పడిపూజ నిర్వాహకులు తీర్థ ప్రసాదాలు ఏర్పాటు చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూశారు. ఇంకా మండలంలోని భారీ పడిపూజలు కూడా ఏర్పాటు చేస్తున్నట్లుగా పొదిలి అయ్యప్ప స్వామి దేవస్థానం నిర్వాహకులు తెలిపారు.